Welcome to Murari recipes. ఈ వీడియోలో నేను మీకు కరివేపాకు పచ్చడి చేసి చూపిస్తున్నాను. దాని తయారీ విధానం చూద్దాం. ఇది అన్నంలోకైనా టిఫిన్లోకైనా సూపర్గా ఉంటుంది, తప్పకుండా చేసుకోండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. వెంటనే ఏడెనిమిది పచ్చిమిర్చి వేసుకోవాలి. బాగా ఘాటు ఉన్నాయండి మిరపకాయలు. వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత ఒక కప్పు కరివేపాకుని శుభ్రంగా కడుక్కొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకు ముదురు కరివేపాకు అయితే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఆయిల్ ఎక్కువసేపు వేయించుకోని అవసరం లేదు. రెండు నిమిషాల తర్వాత స్టవ్ కట్టేసుకొని చల్లారి పెట్టుకోవాలి. మనం వేయించుకున్న కరివేపాకు పచ్చిమిర్చి చల్లారిపోయిందండి. ఇప్పుడు మిక్సీ వేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని నాలుగు వెల్లుల్లి రెబ్బలు అందులో వేసుకోవాలి. రెండు రెమ్మలు చింతపండు ముందుగా నానబెట్టుకున్నానండి. దీన్ని కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. వేయించి చల్లారబెట్టుకున్న పచ్చిమిర్చి కరివేపాకును కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ వేయటం అయిపోయిందండి. మరీ మెత్తగా కాకుండా ఇలా బరగ్గా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇది వేరే బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు కరివేపాకు పచ్చడికి తాలింపు వేసుకుందాం. స్టవ్ వెలిగించి అదే ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తాలింపు గింజలు వేగాక ఒక చిటికెడు ఇంగు వేసి కలుపుకొని స్టవ్ కట్టేసుకోవాలి. తాలింపుని పచ్చట్లో వేసుకోవాలి. కరివేపాకు పచ్చడి రెడీ అయిందండి. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలాగే చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.